Praise the Lord. మన రక్షకుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్య ధ్యానంకు ప్రతి ఒక్కరికి మన దేవుని పేరట ప్రైజ్ the lord. దేవుడు మనకి దర్శనమిచ్చో లేకపోతే వాక్యం ద్వారా మాట్లాడో మనల్ని నడిపిస్తే మనకి సంతోషంగా ఉంటుంది. దేవుని చేత బోధించబడి నడిపించబడతా ఉన్నామని సంతోషం ఉంటుంది. ఆ సమయంలోనే మనతో పాటు తిరిగి, మనతో పాటు పెరిగి, మనకి మనం ఒకళ్ళకి చెప్పే స్థితిలో ఉండాల్సినటువంటి వయసు మనకుండి, మనకంటే వెనకొచ్చినటువంటి వాని చేత మనము బోధించబడతా ఉంటే ఎబ్బెట్టుగా ఉంటుంది మనకి. ఆత్మ అనేది, మన జీవితం అనేది ఏదో ఒకలాగా అనిపిస్తుంది. ఇంకొక మాట చెప్పాలంటే తల తీసేసినట్టు ఉంటుంది. ఈ మాట చెబుదా వద్దా అనుకుంటా ఉన్నా. ఒక మాట చెప్పాలంటే తల తీసేసినట్టు ఉంటుంది. ఈ నిన్నగాక మొన్న వచ్చిండు, నాకు చెప్పేది ఏంది ఈయన అనేటువంటి స్థితిని తెచ్చుకోవద్దు. తెచ్చుకున్నామా ఎట్లా ఉంటుందంటే తల తీసేసినట్టు ఉంటుంది. దేవుని చేత బోధించబడతా, ఆయన చేత నడిపించబడతా ఉంటే ఆ సంతోషం వేరు, ఆ సంతోషం వేరు. సరిగ్గా దేవుని చేత బోధించబడినటువంటి వారు గట్టిగా కంకరాయిలాగా గట్టిగా దేవునిలో నిలబడితే, అంతకు ముందు నుంచి దేవుణ్ణి ఎరిగినటువంటి మనము కింద పడతా మీద పడతా దేవునిలో కొనసాగుతా ఉన్నాం అనుకోండి, ఆ కంకరాయి వచ్చి మనకు చెప్పింది అనుకోండి, ఎట్లనే అనిపిస్తుంది. ఆ దేవునిని ఆనుకొని ఉన్నటువంటి మనుషుడు, దేవుని చేత బోధించబడినటువంటి మనుషుడు వచ్చి మనకి చెప్తా ఉంటే, నిన్న కాక మొన్న వచ్చిండు కదా, మనం చెప్పాల్సింది పోయి చెప్పించుకుంటా ఉన్నాము అనేటువంటి ఆ బాధ అనేది ఉంటుంది. అది ఉండనే వద్దు, ఉండనే వద్దు. వారిలో మొదటిగా యెహోషువను చూద్దాం. యెహోషువ గ్రంథము 24వ అధ్యాయము 23వ వచనం. అందుకతడు, అలాగైతే మీ మధ్యనున్న అన్య దేవతలను తొలగద్రోసి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా తట్టు మీ హృదయమును త్రిప్పుకొనుడని చెప్పెను. అందుకతడు, అలాగైతే మీ మధ్యనున్న అన్య దేవతలను తొలగద్రోసి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా తట్టు మీ హృదయమును త్రిప్పుకొనుడని చెప్పెను.
ఈ యెహోషువ ఆ ప్రజల మధ్యలోనే సాధారణమైనటువంటి మనుషుని దగ్గర నుంచి సేవకుని వెంబడి తిరిగి దేవుని చేతనే అభిషేకించబడ్డాడు. ఎవరిని ఎన్నుకుందాం నా తర్వాత, ఎవరిని నిలబెడదాం నాయకుడిగా, ఇంత గొప్ప దేవుని సమూహం మీదకి ఏలుబడి చేసేటువంటి మనుషుడు ఎవరిని ఏర్పాటు చేయాలని మోషే ఆలోచన చేసే సమయంలో యెహోషువని ఏర్పాటు చేయ మోషే అని దేవుడు చెప్తా ఉన్నాడు. కొత్తగా కాదు, ఆ యెహోషువ దేవుని ఆత్మను కలిగిన మనిషి కాబట్టి ఆ యెహోషువని ఏర్పాటు చేయని చెప్తే మోషే యెహోషువని దేవుని ప్రజల మీద నాయకుడిగా అభిషేకిస్తాడు. అభిషేకాన్ని పొందినటువంటి యెహోషువ అంతకు ముందున్నటువంటి వారితో పాటు ఆ తర్వాత ఉన్నటువంటి వారిని కూడా, అంటే చిన్న పెద్ద, యెహోషువకి ముందు యెహోషువ తర్వాత ఉన్న వారందరికీ కూడా దేవుని వాక్యాన్ని బోధిస్తా, మీ మధ్యలో మీరు పెట్టుకొని తడవులాడుతున్నటువంటి మీ జీవితాలకి అంధత్వం కలగజేసేటువంటివి ఏమైతే ఉన్నాయో, క్రీస్తు కాకుండా, యెహోవా అనేటువంటి మహాదుర్గము కాకుండా మీకు అంధకారాన్ని తెచ్చిపెట్టేటువంటివి ఏమైతే ఉన్నాయో, మీ జీవితాలను కూల్చేటువంటివి ఏమైతే ఉన్నాయో వాటిని తొలగదోసి మీ దేవుణ్ణి హృదయపూర్వకంగా హత్తుకొని ఉండండి. ఆమేన్. యెహోషువ చెప్తా ఉంటే అందరికీ, ఎందుకంటే మన వెనకొచ్చినోడు వీడు ఉంటదిగా లోపల అంతో ఇంతో, మన వెనకొచ్చినటువంటి ఈ బెదరు మనకు చెప్తా ఉన్నాడు. వెనకొచ్చిన ముందు వచ్చిన దేవునికి కావాల్సింది బలులు కాదు, నీతి న్యాయాలను అనుసరించేటువంటి మనిషి. ఆ నీతి న్యాయాలు ఎక్కడున్నాయి అంటే పరిశుద్ధ గ్రంథంలో ఉన్నాయి. ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి క్రీస్తును మనం అనుసరించాలి, అదే ముఖ్యం. నువ్వు ఏమైతే చెప్పు పెద్ద నాకంటే నేనా ఫలానా అదైతా ఫలానా ఇదైతా అని అంటారే కానీ నీతి న్యాయాలను అనుసరించినటువంటి క్రీస్తును పోలి నడుచుకుంటా అని మాత్రం ఎవరు చెప్పరు. ఆమేన్. ఇప్పుడు నాతో నేను మొదలుకొని మిగిలినటువంటి వాళ్ళందరూ కూడా ఆయన చేత ఉపదేశించబడే మేము నీతి న్యాయాలను కనుక్కుంటాం అని చెప్తా ఉన్నాం. కానీ చిన్నప్పుడు ఇదైతే లేదు, ఆయన ద్వారా పొందుకున్నటువంటి ఆజ్ఞ ఇది. ఆమేన్. అందరికీ ఏదో ఒకటి ఉంటుంది ఆలోచన. అందరికీ దేవుని ఎడల ఉండాల్సింది ఏంటంటే చిన్నతనం నుంచి ఆయన ఆజ్ఞని గైకొనేటువంటి స్థితిని కలిగి ఉండాలి. మిగిలినటువంటి వారికి బోధించే స్థితిలోకి రావాలి. అది కూడా దేవుని చేత అభిషేకించబడి.
వీడు మావోడు, నా తర్వాత వీడే ఉంటాడు, ఈ వారసత్వం కాదు. దేవుని చేత ఏర్పరచబడి ఉండాలి. ఆయన ఆజ్ఞ చేత మనము నింపబడి ఉండాలి. అలాగనే ఇంకొకరి జీవితంలో కూడా కనపడతా ఉంటది. మొదటి సమూయేలు గ్రంథము 3వ అధ్యాయము 19వ వచనం. సమూయేలు పెద్దవాడు కాగా యెహోవా అతనికి తోడై ఉన్నందున అతని మాటలలో ఏదియూ తప్పిపోలేదు. సమూయేలు పాలు మర్చిన దగ్గర నుంచి, తల్లి దగ్గర పాలు మర్చిన దగ్గర నుంచి దేవాలయంలోనే దేవుని అడుగు జాడల ఎందే పెరుగుతా ఉన్నాడు. పాలు మర్చిన దగ్గర నుంచి, అది ఏ వయసు ఏ సంవత్సరం మనకు తెలియదు. రాయబడినటువంటి మాట ఏంటంటే, పాలు మరిపించిన తర్వాత దేవాలయంలోనికి తీసుకొని రాబడిన సమూయేలు అది మొదలుకొని పెద్దవాడయ్యేంత వరకు దేవుని యొక్క సంరక్షణలో ఆయన యొక్క నీతి న్యాయాలని పరిశీలనగా గ్రహించుకుంటా తెలుసుకుంటా అప్పటికే దేవుని వాక్యాన్ని బోధించాల్సినటువంటి వారు తప్పుడు బోధని బోధిస్తూ ఉన్నారు. దేవునిది కానటువంటి అక్రమాన్ని కలిగి ఉన్నారు. వారి మధ్యలోనే దేవుని నీతిని గైకొంటా ఉన్నాడు సమూయేలు. దేవుని నీతిని గైకొంటా ఉన్నాడు. ఏది? ఆ భయంకరమైనటువంటి పరిస్థితుల్లోనే అందరూ ఒక దారిలో పోతా, సంఘం అంతా ఒక దారి పోతుంది అనుకోండి, ఒక్కడేం చేస్తాడు? ఈ ఒక్కడు కూడా వాళ్ళతో పాటు కలవాలి కదా. సమూయేలు ఆ సంఘాన్ని నడిపించే సేవకుడు అక్రమంగా ప్రవర్తిస్తూ ఉండు. ఆ సేవకుని దగ్గర పెరుగుతున్నటువంటి సమూయేలు నీతిగా బతుకుతా ఉన్నాడు. పెద్దోడు కాదు, మరలా చిన్నతనం నుంచి పెద్దోడైనటువంటి దేవుని సేవకుడు అక్రమంగా ప్రవర్తిస్తూ ఉంటే వాటిని చూస్తూ ఉన్న సమూయేలు పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి లేఖనాలని ఆధారం చేసుకొని జీవితాన్ని కట్టుకుంటా ఉండు. ఆమేన్. యెహోవా మాత్రమే నీతికి న్యాయానికి మూలమైన దేవుడు. ఆయన మాత్రమే శాశ్వత కాలము మనుషునికి ఆయువునిచ్చే దేవుడు. ఆయన నీతిని గైకొంటే. తర్వాత వచనం చదివినట్లయితే 20వ వచనం, కాబట్టి సమూయేలు యెహోవాకు ప్రవక్తగా స్థిరపడినని దాను మొదలుకొని బెయేర్షెబా వరకు ఇశ్రాయేలీయులందరూ తెలుసుకొనిరి. జరుగుతుంది ఏంటంటే, ఇంత నీతిని గైకొన్న సమూయేలు చివరికి వచ్చేళ్ళకే సమూయేలు చిన్నతనం మొదలుకొని పెద్ద అయ్యేంత వరకు దేవుని నీతిని అనుసరించటం వల్ల, ఆ నీతిలోనే నిలబడి జీవితాన్ని కట్టుకోవటం వల్ల ఏమైందంటే దేవుడు దేవుని ప్రవక్తగా నియమించుకున్నాడు. ఈ విషయము అక్కడున్నటువంటి ఇశ్రాయేలీయుల సరిహద్దులు ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అని ఉంటది కదా. ఇశ్రాయేలీయుల యొక్క ప్రాంతం ఎక్కడెక్కడయ్యా అంటే ఫలానా దగ్గర నుంచి ఫలానా వరకు. ఈ ఇశ్రాయేలీయులు ఉన్నటువంటి సరిహద్దుల వరకు సమూయేలు గురించి తెలిసిపోయింది. ఈ సమూయేలు చిన్న పెద్ద తేడా లేకుండా అంతకు మునుపున్నటువంటి వారు మొదలుకొని ఆ తర్వాత ఉన్నటువంటి వారందరి వరకు దేవుని ఆజ్ఞల గురించి ఆయన యొక్క క్రమశిక్షణ నేర్పిస్తూ ఉంటాం. దేవుని యొక్క క్రమశిక్షణని దేవుని ప్రజలకు నేర్పిస్తూ ఉంటాం. ఆ ప్రజల మధ్యనే ఉన్నాడు. ఆ ప్రజలు అక్రమం చేసి దేవుని చేత శపించబడతా ఉన్నటువంటి ఆ సమయంలోనే దేవుని చేత నేర్పించబడి, దేవుని నీతి చేత అంటుకట్టబడి జీవితాన్ని కట్టుకున్నాడు. మన పరిస్థితులు ఒకసారి మనం చూస్తే ఇటువంటి సిచ్యువేషన్ ఉందనుకోండి, వాళ్ళందరూ అటుపోయినప్పుడు నేనొక్కడే ఉంటే ఎట్లా? సంఘాలలో క్రీస్తువి కానివి జరుగుతూ ఉన్నాయి కదా, వాటిలోకి పోయి చేతులు కలపొద్దు. క్రీస్తువి ఏవైతే కాకుండా ఉంటాయో వాటిలో చేయగలపొద్దు. అందరూ అటే ఉండని, నువ్వు ఒక్కడవే సమూయేలులాగా యెహోషువలాగా దేవుని నీతినే గైకొను. ఆయన నిన్ను అభిషేకిస్తాడు. వారికి నువ్వు బోధించే విధంగా అభిషేకం అటువంటి ఇటువంటి అభిషేకం కాదు, అలాంటి ఇలాంటి అభిషేకం కాదు, నోటి వాక్కు చేత మాట్లాడేటువంటి అభిషేకం. వినపడుతుంది ఆ నోటి మాట? సమూయేలు విన్నాడు. దేవుని స్వరాన్ని సమూయేలు విని చెప్తా ఉన్నాడు అందరికీ, దేవుని ప్రజలకి. ఎంతటి ధన్యత అయి ఉన్నదో చూడండి ఒకసారి. ఆ పరిస్థితులు కనుక చూసినట్లయితే దేవుని మాట ఏ కాలం ఇది, దేవుడు మాట్లాడటానికి ఏ కాలం ఇది అని అనుకునేటువంటి పరిస్థితులు అవి రాయబడి ఉంది ఆడ. దేవుడు మాట్లాడటం అనేది అరుదుగా కూడా లేదు. అరుదుగా అంటే ఎప్పుడో ఒకసారి, ఆ ఎప్పుడో ఒకసారి కూడా దేవుడు ఎవరితో మాట్లాడట్లా అంట. ఆ పరిస్థితుల్లో ఆజ్ఞని, ఆయన ఇచ్చినటువంటి నీతి న్యాయాల్ని, ఆయన ఇచ్చినటువంటి క్రీస్తుని కలిగి ఉన్నాం అనుకోండి, ఈ విపత్కర పరిస్థితుల్లోనే వాళ్ళందరూ అటు తిరిగి ఉంటారు చూడండి, ఆ పరిస్థితుల్లోనే సాధ్యము కాని దాన్ని సాధ్యం చేస్తాడు. అసలు లేనే లేదు దేవుని ప్రత్యక్షత ఉంటది. ఎందుకంటే నీతి ఎక్కడున్నదో, యథార్థత ఎక్కడున్నదో అక్కడికి ఆయన నువ్వు వద్దన్నా కానీ ఆయన వచ్చి కూర్చుంటాడు. ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని వాగ్దానం ఈ రోజున సామెతల గ్రంథము 6వ అధ్యాయము 23వ వచనం సెలవిస్తా ఉంది. ఆజ్ఞ దీపముగాను ఉపదేశము వెలుగుగాను ఉండును. ఆజ్ఞ ఏం చేస్తదంటే మనుషుడిని జీవింపజేస్తది. ఈ జీవింప చేసేటువంటి ఆజ్ఞ మన జీవితాల్లోనికి వెలుగును తీసుకొస్తుంది. ఆమేన్. అటువంటి ఇటువంటి వెలుగు కాదు, అనేకులకి తోవ చూపించే వెలుగు. మనకొక్కడికే కాదు, అటువైపు తిరుగున్నారు చూడండి, వారిని దేవుని వైపు తిప్పేటువంటి వెలుగు. ఆమేన్. ఆ వెలుగులో స్థిరపడిపోదాం. అలాగే ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, పరలోకపు తండ్రి, మీ దయగలిగిన పాదముల యొద్ద ప్రార్థిస్తూ ఉండగా అయ్యా, ఈ ప్రార్థన మనవులను లక్ష్య పెట్టి ఆజ్ఞని కైకొనున్నట్లు ప్రాణాత్మ దేహమును పరిశుద్ధుడా మీ పరలోకపు ఆజ్ఞల చేత అభిషేకించమని, ఈ శ్రేష్టమైనటువంటి క్రీస్తుని కలిగినటువంటి జీవితాలు నీ ఆజ్ఞ చేత నీ వెలుగులో తండ్రి స్థిరపడుటకు కృప చూపించమని, నీ నామమును బట్టి నీ పరిశుద్ధతను బట్టి నీ యందు నిలుచుటకు, అనేకులకు తండ్రి మాదిరికరముగా ఉండుటకు, మనుష్యుని జీవమునకు మూలమయ్యున్న ఈ ఆజ్ఞలను తండ్రి హృదయమందుంచుకొని అనేకులను నీ తట్టుగా తిప్పులాగున నీ ప్రజలు ఎవరైతే ఆజ్ఞ చేత అభిషేకించబడి ఉన్నారు అట్టి వారిని మరొక్క మారు దర్శించి బలపరచమని, మీ కృపలో స్థిరపరచమని, సమస్త మహిమను మీకు ఆపాదించి ఈ మనవులన్నిటినీ మీ దయగలిగిన పాదముల చెంత చేర్చి యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ఉన్నతమైన దేవుని కృప మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.